హాయ్ అండి, మగ్గం వర్క్ చేపించుకున్నప్పుడు మగ్గం వర్క్ కట్ వర్క్ అయినా నార్మల్ మగ్గం వర్క్ అయినా బ్లౌజు కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వకపోవచ్చు. అలాంటప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది చూద్దాము. మన బ్లౌజు కొలతల ప్రకారం లైనింగ్ ముందుగా కట్ చేసుకోవాలి. అదే లైనింగ్ ఈ బ్లౌజ్ పీస్ పైన పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. లావుగా ఉన్న వాళ్ళైనా సన్నగా ఉండే వాళ్ళైనా వర్క్ బ్లౌజు ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ని మిడిల్లోకి ఫోల్డ్ చేశాను. అప్పుడు రెండు హ్యాండ్స్ కూడాను కింద ఒకటి మీద ఒకటి ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ని మనం మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి. రెండు పీసులు ఒకేసారి ఫోల్డింగ్ అయిపోతాయి. అయితే ఇక్కడ మిడిల్లో చిన్న కోన్లాగా ఇచ్చారు కదా, దాన్ని బేస్ చేసుకొని మిడిల్ పాయింట్ అని బేస్ చేసుకుని రెండు ఈక్వల్ పార్ట్లో పెట్టుకొని దాన్ని ఫోల్డ్ చేస్తే ఈ విధంగా వచ్చింది. అలాగే ఇంకొకసారి చెక్ చేసుకోవాలి, మిడిల్ పాయింట్ ఎగ్జాక్ట్గా ఉందా లేదా, చివరు ఎండింగ్ రెండు వైపులు కూడా వర్క్ ఈక్వల్ పాయింట్లో వచ్చే లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు దానిపైన మనం లైనింగ్ ఏదైతే హ్యాండ్స్ కట్ చేసామో అది పెట్టుకోవాలి. అలాగే వర్క్ పైన ఏదైతే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పీస్ ఉండేటట్టు, అలాగే కిందన వర్క్ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పీస్ ఉండేటట్టు హ్యాండ్స్ ఈ విధంగా పెట్టుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొన్నిసార్లు బ్లౌజ్ పీసు హ్యాండ్కి వెడల్పు పీస్ అయితే సరిపోదు. అలాంటి టైంలో బ్లౌజ్ ఈ విధంగా కట్ చేసిన తర్వాత అక్కడ ఏదైతే మనకు సరిపోలేదో ఆ పీస్కి నార్మల్ బ్లౌజ్ పీస్కి ఎలాగైతే పీస్ జాయింట్ చేస్తామో అలాగే పీస్ అక్కడ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఈక్వల్గా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి. అలాగే షోల్డర్ దగ్గర వర్క్ వస్తుంది కదా, రెండు వైపులు కింద మీద కూడా ఈక్వల్గా ఉండేటట్టు సర్దుకోవాలి. లేకపోతే అటు ఇటు అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకవైపు వర్క్ వస్తుంది, ఇంకోవైపు పీస్ కూడా ఎక్స్ట్రా వచ్చి నీట్గా ఉండదు. అందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. షోల్డర్ దగ్గర వర్క్ వచ్చింది కదా, వర్క్ కంటే ఒక హాఫ్ ఇంచు పైకి మనం ముందుగానే చాక్ పీస్తో మార్క్ చేసుకొని ఇప్పుడు దాని మీద బ్యాక్ లైనింగ్ పీస్ ఏదైతే కట్ చేసామో అది పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. వర్క్ బ్లౌజ్కి కానీ లైనింగ్ పీస్ కానీ ముందుగా నెక్ అయితే కట్ చేయకూడదు. జస్ట్ డ్రా చేసి మాత్రం నెక్ పార్ట్ అలా వదిలేయాలి. నెక్ తప్పించి మిగిలిన చుట్టూ కూడా పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. 2 రోజుల క్రితం నా సిజర్ కిందన పడడం వల్ల దానికి ఒక చిన్న ఘాటు ఒకవైపు పడింది. దానివల్ల అసలు కట్ అవ్వట్లేదు. కొంచెం బయటకు వెళ్ళే తీరిక లేక దాన్ని అయితే షార్ప్ చేయించకపోవడం, కొంచెం కటింగ్ అయితే నీట్గా రావట్లేదు. మీరు అపార్థం చేసుకోకూడదు, మీకు కటింగే సరిగ్గా రావట్లేదు అని అంటారేమో ముందుగానే నేను చెప్తున్నాను. హ్యాండ్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఎలాంటి జాయింట్స్ అడ్జస్ట్మెంట్లు ఏమి ఉండకూడదండి, ఎందుకంటే అవి ఓపెన్గా కనిపిస్తాయి కాబట్టి నీట్ ఫినిషింగ్ అయితే ఉండాలి. ఒకవేళ ఏమైనా అడ్జస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఫ్రంట్ పార్ట్కే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. మిగిలిన ఫ్రంట్ పార్ట్ పీస్ని మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేశాను. దీని మీద మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది పెట్టుకొని మనకు సరిపోతుందా లేదా చూసుకోవాలి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టయితే నేను ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ ఈ విధంగా పెట్టి మార్క్ చేద్దామని చూస్తే నాకు మూడు వైపులు కూడాను చిన్న చిన్న పీస్ అయితే సరిపోలేదు. ఒకవైపు జాయింట్ అయితే ఓకే, కానీ షోల్డర్కి జాయింట్ చేయకూడదు, అందుకని ఈ విధంగా కట్ చేయలేదు. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్రంట్ పార్ట్ చాలా పెద్దగా వచ్చింది ఏంటని అనుకుంటారేమో, అది ప్రిన్స్ కట్ అండి. అందుకని బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ కూడా వస్తుంది. క్రాస్ కట్ అయితే 2 ఇంచెస్ తక్కువలో వస్తుంది, బాగానే మనకి అడ్జస్ట్ అవుతుంది. నేను అది కూడా చూపిస్తాను. అయితే ఇక్కడ పీస్ మూడు చోట్ల జాయింటింగ్ వస్తుంది కదా అనుకొని నేను పీస్ని ఓపెన్ చేసి సింగిల్ సింగిల్గా కట్ చేద్దామని ఈ విధంగా పెట్టాను. ఇప్పుడైతే ఒకవైపు మాత్రమే జాయింట్ వచ్చింది హుక్స్ పట్టి వైపు. అలాగే ఇంకో పీస్ కూడాను పెట్టాను, అక్కడ పీస్ లేదు కాబట్టి అడ్జస్ట్ అవ్వట్లేదు. ఈ లెఫ్ట్ సైడ్ పీసు ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో ఆ లైనింగ్ పీస్ని అటు ఇటు మూవ్ చేస్తూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకు కరెక్ట్గా సరిపోతుందో ఆ ప్లేస్లో ఉంచాలి. ఇక్కడైతే నాకు ఈ విధంగా సరిపోయింది. చివరిన ఒక 1 ఇంచ్ పీస్ మాత్రం చిన్న జాయింటింగ్ అయితే ఉంది, పర్వాలేదండి, అక్కడ జాయింట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది కుట్లు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అస్సలు మనకి కనిపించదు. ఈ విధంగా నేను పెట్టుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. మరి ప్రిన్స్ కట్ కాకుండా క్రాస్ కట్ అయితే ఎలా కట్ చేయాలి అనేది కూడా చూద్దాము. మిగిలిన బ్లౌజ్ పీస్ని మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఏదైతే lining piece cross cut front part ఉంటుంది కదా దాన్ని ఈ విధంగా పెట్టుకుని మార్క్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. నెక్కి హ్యాండ్స్కి కట్ వర్క్ వస్తే ఎలా కుట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.